ముఖ్యంగా లక్ష్మీదేవికి ప్రీతిపాత్రమైన అనేక రకాల వస్తువుల్లో kasturi kaya అనేది చాలా ప్రాధాన్యత ఉందన్నమాట. ముందు kasturi kaya అంటే ఏంటి అనేది తెలుసుకుందాం. కస్తూరి అనేది ఒక అడవిలో తిరిగే మృగం అనమాట. అంటే జింక రూపంలో ఉండే మృగం. అయితే మృగానికి నాభి స్థానంలో ఒక చిన్న కాయ మాదిరి ఏర్పడుతుంది అనమాట. అది కస్తూరి మృగం అనేది అస్సలు పట్టుకోవడానికి దొరకదు. అందుకోసం ఏం చేస్తారంటే మామూలుగా శరీరానికి సంబంధించి ఏదైనా ఇబ్బంది కలిగినప్పుడు లేకపోతే అది శరీరాన్ని దేనికో చెట్టుకోదానికి రుద్దుతూ ఉంటుంది. అలా రుద్దుకునే విధంగా వాళ్ళు రుద్దుకుంటది కాబట్టి అలా వాళ్ళు ఏం చేస్తారంటే ఈ అడవిలో తిరిగే వాళ్ళు, ఈ కస్తూరి మృగాన్ని పట్టుకోలేని వాళ్ళు ఆ kasturi kaya కోసం అంటే నాభి నిలబడినప్పుడు, ఇది ఆ కస్తూరి మృగం నిలబడినప్పుడు నాభికి తగిలే ఎత్తులో ఒక కర్రలు నాటి ఒక వాటిని రాసుగా కత్తిలాగా ఏర్పాటు చేస్తారు. ఇవి ఎప్పుడైతే వాటికి వెళ్ళి రుద్దుకుంటాయో అవి తెగి కింద పడిపోతాయి అన్నమాట. అలా పడిపోయినప్పుడు ఆ సువాసన అంటే అసలు ఆ కస్తూరి మృగానికి కూడా ఆ సువాసన ఎక్కడి నుంచి వస్తుందని ఆ కస్తూరి మృగం కూడా తిరుగుతూ ఉంటుందంట. కానీ ఎప్పుడైతే అది తెగి పడిపోతుందో ఆ తెగి పడిపోయిన కస్తూరికాయను సేకరించి శుక్రవారం నాడు లక్ష్మీదేవికి ప్రీతికరమైన అమావాస్య తిథి నాడు ఆ యొక్క కస్తూరి మృగాన్ని కుంకుమతోటి గనక అమ్మవారిని ఆరాధిస్తే ఆ సుగంధ పరిమళాలు కుటుంబంలో అంటే ఇంటిలో ఎంతవరకు అయితే వ్యాపిస్తుందో కుటుంబంలో అందరి వద్ద ఆర్థికంగా ఎదగడానికి అనేక రకాల అవకాశాలు ఏర్పడతాయన్నమాట.